అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో రామ్కీ ఎస్ఈజెడ్లో ఉన్నటువంటి అల్వేరా ఫార్మా కంపెనీలో ఏదైతే డయామిథైల్ సల్ఫైడ్ అనేటువంటి రసాయనం కడుపు మీద ఒక కార్మికుడి మీద పడడం వల్ల ఉత్తరప్రదేశ్ చెందినటువంటి గయా ఆన్సర్ అనేటువంటి కార్మికుడు గాయపడ్డాడు. ఈ కార్మికుడిని రాత్రి ఇంటికి పంపించడం తర్వాత అది కడుపు మీద ఉన్నటువంటి ఆ రసాయనాలు పడడం వల్ల ఏదైతే డయామిథైల్ సల్ఫైడ్ పడిందో దీనివలన ఆయన కడుపు మొత్తం ఉబ్బడం, దాని మీద పెద్ద ఎత్తున దద్దుర్లు ఏర్పడడంతో హాస్పిటల్కి అగనంపూడిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దాని తర్వాత విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి ఇప్పుడే తరలిస్తున్నట్లుగా సమాచారం వచ్చింది. కాబట్టి భద్రతా ప్రమాణాలు, కార్మికుల యొక్క జీవితాలు, రక్షణ పరికరాలు అనేటువంటి సక్రమైన ఇవ్వకపోవడం, వెల్డింగ్ చేస్తున్నటువంటి సందర్భంలో బకెట్ అందించమన్నప్పుడు దాన్ని క్లియర్ చేసి శుద్ధి చేసినటువంటి బకెట్లు అక్కడ ఉంచకుండా ఏదైతే ఈ రసాయనాలు ఉన్నాయి ఉన్నటువంటి దాంట్లో ఆ బకెట్లు అక్కడ ఉంచడం వలన కార్మికుడి మీద ఒలిగి ఈ విధంగా జరిగింది. దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేయండి. అలివేరా ఫార్మా పరిశ్రమ మీద వెంటనే చర్యలు తీసుకోండి. అలివేరా యానిమల్ హెల్త్ ఏదైతే ఉందో ఈ కంపెనీల గతంలో కూడా అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. కాబట్టి ఈ పరిశ్రమ మీద సమగ్రమైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని, ఏదైతే గాయపడ్డాడు ఈ కార్మికుడికి మెరుగైన వైద్య సేవలు అందించాలనేసి సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తాం.